Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ హెల్దీ రెసిపీ వచ్చేసి కరివేపాకు కారం పొడి. ఇది చాలా టేస్టీగా ఉండడమే కాదు, మంచి హెల్దీ అండి. కరివేపాకు తీసుకోవడం వలన మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఇలా పొడి చేసుకొని ఒక టూ త్రీ మంత్స్ పాటు స్టోర్ చేసుకొని తినొచ్చు. ఈ పొడి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి కొంచెం చల్లుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకే కాకుండా అన్నంలో కొంచెం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో మరి ఈ టేస్టీ కారం పొడిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఫ్రెష్గా ఉండే కరివేపాకును తీసుకోవాలి. మెయిన్గా కరివేపాకు పొడి చేయాలనుకున్నప్పుడు కరివేపాకును కొంచెం మందంగా ఉండే ఆకును చూసి తీసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం మందంగా గట్టిగా ఉండే ఆకులను తీసుకుంటే పొడి అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం ముదిరిన ఆకులు ఉండే రెమ్మలను తీసుకోవాలి. ఇలా ఈ ఆకును తీసుకునే ముందే నేను ఇక్కడ బాగా కడిగి తీసుకున్నాను. ఇలా కడిగాక ఇప్పుడు ఈ ఆకులు కొంచెం వాటర్ వాటర్ లాగా తడిగా ఉన్నాయి కదా, ఈ తడంతా ఆరిపోయేంత వరకు కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టి తీసుకోవాలి. మీరు కావాలంటే ఒక క్లాత్తో తుడిచైనా తీసుకోవచ్చు. సో ఫ్యాన్ కింద కానీ లేదా నీడకే ఆరబెట్టాలండి, ఎండలో మాత్రం పెట్టకండి. ఎండలో పెడితే ఈ కరివేపాకులో ఉండే న్యూట్రియంట్స్ అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి ఇలా నీడలోనే ఆరబెట్టాక ఈ ఆకును రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు, మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు తీసుకోండి. వీటన్నింటినీ మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి మాడిపోకుండా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై చేశాక ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ నువ్వులు తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక రెండు మూడు రెబ్బలంతా చింతపండు తీసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా తీసుకోవద్దు, ఇలా కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు కూడా కొంచెం పచ్చిదనం పోయే వరకు ఈ ప్యాన్లోనే ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తే ఇందులో ఏమైనా పచ్చిదనం ఉంటే పోయి కాస్త వెచ్చబడుతుంది. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై చేశాక ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టీ స్పూన్లంత ఆయిల్ తీసుకొని ఇందులోకి కారానికి తగ్గట్లుగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అంటే ఇక్కడ నేను తీసుకున్న కరివేపాకు క్వాంటిటీకి ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇవి మాడిపోకుండా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేయించుకుందాం. కరివేపాకు ఇలా కప్పు కొలతతో ఒక రెండు కప్పుల వరకు వచ్చిందండి. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే ఇక్కడ ఒక రెండు కప్పుల వరకు వచ్చింది. ఈ క్వాంటిటీకి సరిపడా నేను పప్పు దినుసులు అలాగే ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీరు కూడా ఇంతే క్వాంటిటీ చేస్తున్నట్లయితే ఈ మెజర్మెంట్సే తీసుకోవచ్చు. సో ఈ కరివేపాకును కూడా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయాలి. అంటే ఇలా ఒక ఆకు తీసుకొని నలిపి చూసామంటే ఇలా క్రిస్పీగా అవ్వాలి. ఇలా వచ్చిందంటే కరివేపాకు చక్కగా వేగినట్లు. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయలు, పప్పు దినుసులు అన్నీ రెడీ ఉన్నాయి కదా. ఇప్పుడు పొడి చేయడానికి చిన్న మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి చల్లారిన పప్పు దినుసులను ఫస్ట్ యాడ్ చేయండి. ఈ పప్పులని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేశాక నెక్స్ట్ ఇందులోకి ఎండుమిరపకాయలు తీసుకోవాలి.
ఎండుమిరపకాయలు మంచిగా నలగడానికి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు తీసుకుంటున్నాను. ఈ రాళ్ళుప్పు ప్లేస్లో మీరు నార్మల్ సాల్ట్ అయినా వాడొచ్చు. ఈ ఎండుమిర్చి కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక తెలిసేలా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేశాక ఇందులోకి కరివేపాకు తీసుకొని గ్రైండ్ చేయండి. అంటే నేను తీసుకున్న మిక్సీ గిన్నె కొంచెం చిన్నగా ఉంది కాబట్టి రెండుసార్లు వేసి గ్రైండ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక ఫుల్ ఎల్లిగడ్డను తీసుకొని పొట్టు తీయకుండా ఇలా పొట్టుతోనే యాడ్ చేయండి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక తెలిసేలా ఒక రెండు మూడు సార్లు పల్స్ మోడ్లో తిప్పి తీసుకోండి. చూడండి, అన్నీ కలిసిపోయి కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసిన ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇది కొంచెం చల్లారాక ఒక ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే రెండు మూడు నెలల పాటు ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. మీరు బయట పెట్టినా కూడా ఒక రెండు మూడు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో ఇలా చేసిన ఈ కారం పొడి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే టిఫిన్స్లలోకి కానీ లేదా వేడివేడి అన్నంలోకి కానీ కొంచెం వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. సో మరి హెల్దీ కారం పొడిని మీరు ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఈ టేస్ట్ మీకు ఎలా వచ్చింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.